స్వర్గీయ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా శనివారం రాయదుర్గంలో సీతారామాంజనేయ కళ్యాణ మండపంలో లెజెండరీ బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించారు. ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు పిలుపు మేరకు భారీ సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు రక్తదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు మాట్లాడుతూ 2 రూపాయలకి కిలో బియ్యం, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించడం ఎన్టీఆర్కే సాధ్యమైనదని తెలియజేశారు. బ్లడ్ డొనేషన్ చేసిన వారికి సర్టిఫికెట్లను అందజేశారు.
మహనీయుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడంలో భాగంగా రాయదుర్గంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తా ఉన్నాం. సంవత్సరం మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. గత సంవత్సరం ఎన్నికల కారణంగా రక్తదాన శిబిరాన్ని జరుపుకోలేకపోయినాం. ఈ సంవత్సరం యథాప్రకారంగా దాదాపు 2014 నుంచి ఏడోసారో ఎనిమిదోసారో మనం వరుసగా ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. మరి ఇలాంటి ఒక ఉదాత్తమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ద్వారా ఎన్టీఆర్ ఆశయ సాధన, ఆపదలో ఉన్న పేదవాళ్లను ఆదుకోవాలని, ప్రాణాపాయ స్థితిలో ఉన్న మహిళలు కానీ లేదా ప్రమాదవశాత్తు గాయపడి అత్యవసరంగా రక్తం అవసరమైన వాళ్ళకు కానీ ఉచితంగా అందజేస్తారు. మరి రాజకీయాల్లో ఒక పెను సంచలనం ఎన్టీ రామారావు గారు. 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చిన, 50 రూపాయలకే హార్స్ పవర్ మోటార్, విద్యుత్ మోటార్లకు మరి కరెంటు సరఫరా చేసిన, అట్లాగే మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించిన, మాండలిక వ్యవస్థ ద్వారా పాలనా యంత్రాంగాన్ని పేదవాడి గుడిసె ముంగిట నిలబెట్టిన అది ఎన్టీ రామారావు గారికే సాధ్యమైంది. ఆయన వల్లనే బడుగు బలహీన వర్గాలు రాజకీయాల్లో రాణిస్తా ఉన్నారు, అభివృద్ధి చెందుతా ఉన్నారు. ఆ పరంపరను మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మరింత విస్తృతంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈరోజు మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి సారథ్యంలో కోటి సభ్యత్వాల మైలురాయిని మనం దాటగలిగామంటే ఇది ఒక రాజకీయ పార్టీగా తెలుగుదేశం పార్టీ ఒక రికార్డు సృష్టించింది రాజకీయాల్లో అనే విషయాన్ని మీకు నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి ఇలాంటి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ, ఆపదలో ఉన్న కార్యకర్తలను ఆదుకుంటూ, ఆర్థికంగా, చదువు విద్యాపరంగా వాళ్ళకు చేదోడు వాదోడుగా నిలుస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఈ పార్టీలో
పనిచేస్తున్నందుకు పార్టీ కార్యకర్తలుగా మనం ఎప్పటికప్పుడు గర్వంతో ముందుకు సాగా ఆయనకు ఘన నివాళి అర్పించడం ఎప్పుడు సాధ్యమవుతుందంటే ఈ రాష్ట్రంలో
పేదరికం లేని సమాజ నిర్మాణం సాధ్యపడినప్పుడే ఎన్టీ రామారావు గారికి మనం అసలైన నివాళి అర్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి పేదరికం లేని సమాజ నిర్మాణం కోసం మనమందరము చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముందుకు సాగుదామని, తెలుగుదేశం పార్టీని ఊరు వాడ పటిష్టం చేసుకుందామని మీ అందరికీ మనవి చేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.